చైర్మన్లకి, కౌన్సిలర్లకి, ఉపాధ్యాయులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు, కమిటీ, ఈ స్కూల్ కమిటీ వాళ్ళు చైర్పర్సన్లకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ జరుగుతూ ఉండేది ఈరోజు తల్లి వందన కార్యక్రమంలో మాకి అవకాశం ఇచ్చిన దానికి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మీరు బాగా చదువుకొని అందరూ అందే ఇది స్కీములు అన్నీ మీరు తీసుకొని బాగా చదువుకొని బాగా మా తెలుగుదేశం పార్టీకి, మా తెలుగుదేశం, మా రాష్ట్రానికి చాలా పేరు తీసుకొని రావాలా అని నేను కోరుకుంటున్నాను. అయినా మీరు బాగా చదువుకొని మీరు బాగా పడితే కొందరు లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, కొందరు టీచర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఏమైనా మీ అదృష్టంలో ఉండేది. మీరు బాగా కష్టపడితే ముందుకు రావచ్చు. తల్లిదండ్రులకు అందరికీ నేను చెప్తా ఉన్నాను, బాగా ఏ ఇబ్బందులు వచ్చినా మీరు మీ పిల్లలకి మానేయకుండా బాగా చదివిస్తే మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మరి అన్న వెంకట ప్రసాద్ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది అంతా పథకాలు అందిస్తూ ఉండే దానికోసము అందరికీ నా నమస్కారాలు.
నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక అలంకరించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు అమ్మా, మీకు అమ్మఒడి కాదు, ఇప్పుడు తెలుసు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమిస్తున్నారు? ఏమ్మా, మీ అందరికీ పడిందా తల్లి? బాబు, మీ అందరికీ పడిందా? మీ తల్లుల అకౌంట్లలో అమౌంట్ పడిందమ్మా? Thank you CM, thank you CM, thank you Nara Lokesh Babu, thank you Kandikunta అన్న.
ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి, ఎందుకంటే ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి 2 నిమిషాలు మాట్లాడి ఈ సభను ముగిద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వంలో అన్ని విధ్వంసాలు సృష్టించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింప చేయకోకుండా విధ్వంసం చేసినటువంటి ప్రభుత్వం నుంచి అధికారంలో రాకముందు మా యువ నాయకుడు యువగళం పేరుతో పాదయాత్ర చేసేటప్పుడు పిల్లల తల్లిదండ్రులందరూ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం ఏమంటే, మా పిల్లలు నలుగురు 5 మంది చదువుకుంటున్నారు, ఒక్కొక్క పిల్లవానికే వాళ్ళు ఇచ్చే ప్రభుత్వంలో చేయూత ఇస్తున్నారు, అది మాకు సరిపోవడం లేదు, కాబట్టి మా పిల్లలు చాలామంది విద్యా బోధన లేకోకుండా మధ్యలోనే డ్రాప్అవుట్ అవుతున్నారు, కాబట్టి వాళ్ళ మధ్యలో బడి మానేసి పిల్లలు చేళ్ళ దగ్గరికో లేదా వ్యవసాయమో లేదా బాల కార్మికులుగా తయారవుతున్నారు. దయచేసి మీరు ఆర్థిక చేయూత ఇస్తే మా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా మేము చదివిస్తామని చెప్పి ఆ రోజు యువగళం పాదయాత్రలో గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి తెలపడంతో మేనిఫెస్టోలో పెట్టి ఈ సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ప్రతి తల్లికి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరికీ 15,000 చొప్పున 13,000 తల్లుల ఖాతాలో, 2,000 పాఠశాల అభివృద్ధి ఖాతాలో జమ చేసిన ఘనత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన నారా లోకేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. ఏదైతే సూపర్ 6 కార్యక్రమాలన్నీ చెప్పారో తూచా తప్పక అమలు చేసే ప్రభుత్వం ఇది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. 3 గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అన్న క్యాంటీన్ అయితేనేమి, డిఎస్సి అయితేనేమి, అదేవిధంగా ఈ పెన్షన్లు అయితేనేమి, సన్న బియ్యం మొన్నటికి మొన్న బియ్యం ఉడక్క సరిగా అన్నం లేక పిల్లలు పస్తులుండే మధ్యాహ్న భోజన పథకంలో కూడా వినూత్నమైన మార్పులు తీసుకొని వచ్చి ఈ యొక్క మధ్యాహ్న పథకంలో సన్న బియ్యం వేసి మీనును తయారు చేసి చిక్కీళ్ళు, కోడిగుడ్లు అన్ని నాణ్యమైన భోజనాలు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇందాక మా తమ్ముడు రాజశేఖర్ చారి చెప్పారు, ఈ పాఠశాలలో కేవలం 2 పాఠశాలలు ఉన్నటువంటి పాఠశాలల్ని మనందరి నాయకులు కదిరి శాసనసభ్యులు లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు 2 పాఠశాలల హై స్కూళ్లను 5 చేసి మొత్తం 7 పాఠశాలలు ఈరోజు కదిరి పట్టణంలో ఉన్నట్టు చేస్తున్నటువంటి ఘనత మా ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారికి దక్కుతుందని చెప్పి మీరందరూ తప్పట్లతో ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి అందరూ తప్పట్లు కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
అదేవిధంగా ఈ పాఠశాల మౌలిక సదుపాయాలు అన్నిటినీ కల్పించేస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలా. రానున్న రోజుల్లో మా అందరి నాయకులు, ముఖ్యంగా ఈ కదిరి పట్టణ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు ఉండాలా. రానున్న రోజుల్లో మా తెలుగుదేశం ప్రభుత్వానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు కావాలని తెలియజేసుకుంటూ ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం మీరు ఉపయోగించుకొని బాగా చదవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కందికుంట.
Lokesh sir. Thank you, MLA sir.
Thank you, MLA Kandikunta అన్న.
Thank you, Kandikunta అన్న. Thank you so much.
Sir, పిల్లలు భయపడుతున్నారా? నేను ఫోటో తీసుకుంటాను. దయచేసి మురళి అన్న.